Yeah, hi.
మీ పేరు?
శివకుమార్.
ఒక చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. 12 మంది దొంగలు ఎంత తరిమి కొట్టినా వెళ్ళరు, ఏంటది?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
12 మంది దొంగలు ఎంత కొట్టినా
తరిమి కొట్టినా వెళ్ళరు.
12 మంది దొంగలు ఎంత తరిమి కొట్టినా వెళ్ళరు.
రియల్గా 12 మంది దొంగలు ఏం కాదు, అంత దూరం ఆలోచించకండి, అది జస్ట్ పొడుపు కథలాగా మనం రెగ్యులర్గా చూస్తాం.
అదే నవరంధ్రాలు అనుకుంటున్నాను నేను.
నవరంధ్రాల? నవరంధ్రాల నవ అంటే 9, నేను 12 మంది దొంగలు అంటున్నా.
అవును కదా,
మన అబ్బాయిలకి అన్యాయం జరుగుతుందండి.
నవరంధ్రాలు 9 ఎస్.
రెగ్యులర్గా అది చూస్తూనే ఉంటాం మనం.
12 మంది దొంగలనా?
ఇష్యూ ఏంటంటే నేను చెప్పేది కట్టుకుంటే మనకి ఎక్కువ
తరిమి కొట్టినా పోరు, అక్కడే ఉంటారు. రెగ్యులర్గా చూస్తాం. ముగ్గురికి తరిమి కొడతారు వాళ్ళని, ముగ్గురు వెంబడిస్తారు ఆ 12 మందిని.
నై తూ సమజా నహీ.
దేవుడా, ఆన్సర్ చెప్పినా నేను.
ముగ్గురిని తరిమి కొడతారంట.
ముగ్గురు ఉంటారు, ఆ 12 మంది వెంబడి పడతా ఉంటారు. ఆ 12 అక్కడే ఉంటాయి, ఎక్కడ కదలవు. కానీ ముగ్గురు కదులుతూ ఉంటారు.
అన్ని థియేటర్లో మహా దారుణం, దారుణం.
మమ్మీ, ముగ్గురు కదులుతూ ఉంటారు, అవి ఆడనే ఉంటాయి.
అదే నాకు అర్థం అవ్వట్లేదు ఏంటో.
ఇంత క్లూ ఇచ్చాక కూడా
తెలీదు బా.
నాకు ఏడుపు వస్తుంది, నేను ఇంత పెద్ద క్లూ ఇచ్చినాను మీరు చెప్పకపోతే.
తరిమి కొడతారంటే ఎవరు
తరిమి కొట్టడం అంటే అవి 12 లెటర్స్ ఎమ్మడి తిరుగుతూ ఉంటాయి.
రావట్లేదే.
Watch answer. చాలా
I think what what.
I think వాటో what.
సరే ఓకే. ఇద్దరు కవల పిల్లలు మేలో పుట్టారు, జూన్లో బర్త్డే చేసుకున్నారు, ఎందుకు?
ఏమైందిరా?
మేలో పుట్టారు, జూన్లో బర్త్డే చేసుకుంటున్నారు, ఎందుకు?
మేలో పుట్టారు, జూన్లో బర్త్డే చేసుకున్నారు, ఎందుకు?
అందులో క్వశ్చన్లో ఒక logic ఉంది, అది పట్టుకురంటే ఆన్సర్ తెలిసిపోతుంది.
మేలో పుట్టారు, జూన్లో పెళ్లి చేసుకున్నారా?
పెళ్లి కాదు, బర్త్డే చేసుకున్నారు.
బర్త్డే
కవల పిల్లలు.
కవల పిల్లలు. మేలో పుట్టారు, జూన్లో
బర్త్డే చేసుకుంటున్నారు.
అది ఒకటి రియల్ మంత్ కాదు, ఒకటి అదేదో చెప్పాలి ఆన్సర్.
యప్పా మీరు
సరే, చిన్న టాస్క్, ఎవరైనా పిలిచి ఒక 1 రూపీ తీసుకోవాలి వాళ్ళ దగ్గర అడిగి.
ఎవరు ఇస్తారో చెప్పండి.
ఏంటి దొబ్బేస్తున్నారా?
బ్రో ఇటు రా, బ్రో ఇటా.
అక్కడి నుంచి అడుగు. అడుగు, ఇక్కడ నుంచి.
బ్రో ఇటు రా బ్రో.
ఇక్కడ నుంచి అడుగు.
బ్రో ఇటు రా, ఇటు రా.
1 రూపీ అడుగు.
ఇట్రా ఇట్రా. ఏం లేదు రా, ఇటు రా.
ఈ నుంచి అడుగు, ఏం కాదు.
ఇవ్వట్లేదు.
అవుతుంది, నాకు ఇంట్రెస్ట్ పోయింది.
అయ్యారా అనేసి. లేకపోతే దగ్గరికి వెళ్ళు, మేము కెమెరా చూస్తాం.
ఏం లేదు.
సరే ట్రై చేయ ఆన్సర్. బ్రో అవుతుంది, అడుగు అడుగు జస్ట్.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు.
అడుగు, ఇచ్చిన.
బ్రో 1 రూపీ ఉంటే ఇవ్వు బ్రో, ప్లీజ్ బ్రో.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
లేడీస్తో మాట్లాడరా.
అవసరం లేదు.
అయితే ఓకే, ఆన్సర్ ఎక్కువసేపు ఏం చెప్పను, ఆన్సర్ చెప్పనా?
చెప్పండి.
చెప్పనా? సరే, మీ గురించి ఎవరు తెలియని ఒక నిజం చెప్పాను, ఒక్కరికి కూడా తెలియని నిజం.
నేను లవ్లో ఉన్నాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మీ గర్ల్ ఫ్రెండ్ తెలుసు కదా ఆ విషయం.
అంటే ఆ విషయం మా ఇద్దరికి తెలియదు తప్ప ఇంకెవరికి తెలియదు.
నీ ఒక్కడికే తెలిసిన సీక్రెట్.
అదే కదన్నా నాకు తెలియని సీక్రెట్ అంటే.
నీకు ఒక్కడికే తెలిసిన సీక్రెట్, ఎవరు తెలియదు.
నేను మంచోన్ని కాదు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఓకే, చెప్పండి ఆన్సర్. మే అనే ఊర్లో పుట్టారు, జూన్లో బర్త్డే చేసుకుంటున్నారు.
హాయ్.
మీ పేరు?
శిరీష.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను.
ఓకే.
12 మంది దొంగలు ఎంత తరిమి కొట్టిన వెళ్ళరు ఏంటది?
ఏమో తెలియదు.
ట్రై చేయండి.
12 మంది
దొంగలు ఎంత తరిమి కొట్టిన వెళ్ళరు ఏంటది?
12 మంది దొంగలు ఎంత తరిమి కొట్టినా వెళ్ళరు. No idea. 12 మంది దొంగలా?
రియల్గా దొంగలు కాదు, జస్ట్ ఆ పొడుపు కథలాగా.
12 మంది, నో ఐడియా.
మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం అది.
12 మంది, నాకు ఐడియా లేదు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
చేయండి, రెగ్యులర్గా చూస్తుంటాము 12 మంది దొంగలు ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటారు.
మామిడికాయ.
ఆ? మామిడికాయనా?
ఏంటి?
మామిడికాయనా? సారీ, మామిడికాయ ఎటు నుంచి వచ్చింది?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
జస్ట్
ఆయనకి ఎక్సైట్మెంట్ ఎక్కువైపోయింది ఆన్సర్. ముగ్గురు తరిమి కొడతారు.
ఏమో తెలియదు.
ముగ్గురు తరిమి కొడతారు, 12 మంది అక్కడే ఉంటారు. వాళ్ళు ఎంత తరిమి కొట్టినా వాళ్ళు వెళ్ళరు.
No idea, thank you.
నీకు మస్తు క్లూ ఇచ్చా, వాళ్ళు ఎంత తరిమి కొట్టినా వాళ్ళు అక్కడే ఉంటారు.
తరిమి కొట్టినా అక్కడే ఉంటారా?
చెప్పనా? వాచ్. నేను నేను క్లియర్గా చెప్తున్నా, ఇలా చెప్తున్నా కూడా నీకు.
నేను
ఇగో నేను ఇలా చెప్తున్నా ముగ్గురు అని.
అవునవును.
Okay, next question. ఇద్దరు కవల పిల్లలు మేలో పుట్టారు, జూన్లో బర్త్డే చేసుకుంటున్నారు, ఎందుకు?
ఇద్దరు కబల పిల్లలు
మేలో పుట్టి జూన్లో బర్త్డే చేసుకుంటున్నారు.
జూన్లో బర్త్డే.
చెప్పను బ్రదర్.
మే జూన్ ఏమో, no idea. Clue.
Questions క్వశ్చన్లోనే ఉంటుంది ఆన్సర్.
May June.
మేలో పుట్టి జూన్లో బర్త్డే చేసుకుంటున్నారు, ఎందుకు?
May June.
ఇదే మీతో వచ్చిన సాగు.
Any clue?
అన్నీ ఉంది క్లూ, ఆన్సర్ అన్నీ ఉంది.
May June. May May
June.
చౌరుగా భలేవాడివే రేయ్.
June. May June.
మేలో పుట్టి జూన్లో బర్త్డే చేసుకున్నారు, ఎందుకు?
తెలియదు.
సరే, చిన్న టాస్క్. ఎవరికైనా పిలిచి ఒక 1 రూపీ కలెక్ట్ చేయాలి డైరెక్ట్.
ఎందుకు?
ఓ my God, మీరు జస్ట్ క్వశ్చన్స్ అని No no no, I have.
డ్రెస్ చిన్న టాస్క్. సరే ఓకే, ఎవరికైనా చిన్న కాంప్లిమెంట్ ఇవ్వండి, మీరు బాగున్నారు అనేసి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
కాంప్లిమెంటా? No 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 no.
క్యాజువల్గా ఇచ్చి హలో. సరే సరే, ఆన్సర్ చెప్తుందా? ఆన్సర్ చెప్తుందా?
చెప్పండి.
చెప్పరా? టాస్క్ చెయ్యరా? సరే, చిన్న యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పాలి. కొన్ని కొన్ని రియాక్షన్స్ చెప్తాను, ఆ రియాక్షన్స్ ఎలా ఉంటాయో చెప్పాలి. పులుపు తింటే మీ రియాక్షన్.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
చేదు, కారం, ఎక్కువ కారం.
Thank you, thank you.
Answer చెప్పనా? మేలో పుట్టారు, జూన్లో బర్త్డే చేసుకుంటున్నారు. మే అనే ఊర్లో పుట్టారు.
ఓ మే ఊరుందా? Just funny.
Thank you.